మహిళలకు ఉచిత బస్సు పెట్టారు కదా! దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అవి బాగానే నడుస్తున్నాయి మేడం, అన్నీ బాగానే నడుస్తున్నాయి.
హ్మ్.
కానీ మెయిన్ ఏంటంటే ఇతను లెగ్గిన తర్వాత అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
హ్మ్.
కానీ రోడ్డు మీద బతికే వాళ్ళు మరి పొట్ట కొడుతున్నారు. ఎప్పుడు బతికే వాళ్ళు ఎప్పుడు బతకనియ్యాలండి.
హ్మ్.
అలాగని అతను తెలియకుండా చాలామంది ఇక్కడ చాలా ఘోరాలు చేస్తున్నారు. మధ్యలో బతికే వాళ్ళు ముందుకుంటా బతికే వాళ్ళు వాళ్ళు బతకనీయకుండా మధ్యలో కొట్లేయడం, అది చేయడం, ఇది చేయడం చాలా అల్లకొల్లారంగా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అతని పేరు మీద ఇవన్నీ చేస్తున్నారు. అతను తెలుస్తుందో లేదో తెలీదు. అతను చేసి అన్నీ మంచి పనులే చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని ఘోరాలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
మరి అవి తెలుస్తున్నాయో తెలుస్తలేదో అతనికి తెలియదు.
ఏంటండి ఘోరాలంటే?
ఇప్పుడు లైన్లు కొట్లు వేసుకుంటున్నారు.
హ్మ్.
పేదోళ్ళకి అడుక్కున్న వాళ్ళు, మాలాట అడుక్కున్న వాళ్ళకి ఒక దారి చూపిస్తే బాగుంటుందండి.
హ్మ్.
ఎక్కువ ధనం ఉన్న వాళ్ళకి దారి చూపిస్తున్నారు.
హ్మ్.
అర్థమైందండి? మాలాట అడుక్కున్న వాళ్ళకి జీతాలు లేవు, బతుకుతా దారి లేదు, ఉన్న వాళ్ళకే ఉన్నట్టు పెడుతున్నారండి. అది మేం జరిగేది ఇక్కడ. అతను తెలుస్తుందో తెల్లదో తెలియదు మరి మనకు.
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది? మహిళలకి రక్షణ కలుగుతుందా?
అన్నీ కలుగుతున్నాయండి.
హ్మ్.
ఇస్తానన్నా ఇస్తున్నారు. తర్వాత ఇంకోటి రాలేదు, అన్నీ వస్తున్నాయి.
హ్మ్.
ఏంటంటే 1500 వేస్తానన్నారు కదా 18 సంవత్సరాల వాళ్ళకి, అదొకటి రాలేదు.
హ్మ్.
ఉచితం బస్సులు వేసారు, నడుపుతున్నారు, వెళ్తున్నారు, అన్నీ బాగానే జరుగుతున్నాయండి. ఇప్పుడు అతను ఎక్కడ లెగ్గినా సరే, ఎప్పుడు లెగ్గినా సరే కొట్లు మాత్రమే.
గత ప్రభు హ్మ్.
రోడ్డు మేము బతికే వాళ్ళు మనం మాత్రం బతుకుంటా లేదండి.
హ్మ్.
మెయిన్ అది చేయమనండి చాలు.
గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి ఏమైనా మార్పుందండి?
మార్పు ఏమున్నదంటే అతను పట్టించుకునేవాడు కాదు కొట్లని, ఇతను కొట్లు పట్టించుకుంటున్నాడు, అదే తేడా.
ఓకే. నెక్స్ట్ వచ్చేది నేను
ఇంకా నెక్స్ట్ ఎవరు వస్తారో కూడా చెప్పలేమండి.
నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం జగన్ గారే అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఆ మాట అవుతా అవ్వచ్చండి, జగన్ అవుతా అవ్వచ్చండి.
హ్మ్.
ఏంటంటే కొంచెం రోడ్డు మీద జనాన్నే నన్నెత్తలేదు, కొట్లు బంద్ అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
బాగా ఉన్నవాళ్ళు ఇంకో 4 కొట్లు వేసుకొని బతుకుతున్నారు, లేని వాళ్ళు కొట్టేసుకుందామంటే దారి ఉంటలేదు.
హ్మ్.
అదండి ప్రభుత్వం.
ప్రభుత్వానికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారండి? మీరు ఫైనల్‌గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటున్నాం? లేని వాళ్ళు పేదవాళ్ళు చూడమని, ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని లేని వాళ్ళు కట్టమని, అంతే కదా చెప్పేది.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పేది
ఆమె చెప్పిన పాయింట్ మీకు అర్థం కావట్లేదు మేడం. ఆమె బళ్ళు కోసం చెప్తుంది. మీరు అడిగేది
నాకర్థమైంది. నేను
అతనికి
ఏంటంటే మహిళా
లాస్ట్
అర్థమైంది, లాస్ట్ని
సమస్యలు అడుగుతుంది.
ఒక నిమిషం మీరు మాట్లాడకండి మధ్య.
అడుగుతున్నారు అంతే.
అహా! నేనేం అడుగుతున్నానంటే ఇంకా ఫైనల్‌గా ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికని అదే అడుగుతున్నాను.
అదే మేడం.
మీరు మధ్యలో వచ్చి మాట్లాడారనుకో ఈ రికార్డింగ్ అంతా వేరేలా కన్వర్ట్ అయిపోద్ది.
సరే, అదే అండి, అదే అండి, అదే అలా అని కాదండి.
నేను అడిగిన క్వెషన్ క్లారిటీగా ఉంది.
అతను చేసే పని మంచి పని, అన్నీ మంచిగా చేస్తున్నాడు.
హ్మ్.
తర్వాత ఒకటి, ఇప్పుడు రెండు అక్కడ బళ్ళు వేసుకున్నారు, ఇక్కడ బళ్ళు వేసుకున్నారు, వాళ్ళు వేస్తున్నారు, వీళ్ళు వేస్తున్నారు, వీళ్ళు తీసేస్తే వీళ్ళు తీస్తాం, మేము తీస్తే
హ్మ్.
అది.
వాళ్ళు తీస్తామని మొత్తం వీళ్ళు వీళ్ళే కొట్టు చచ్చిపోతున్నారు, వీళ్ళే వీళ్ళే కొట్టు చచ్చిపోతున్నారు.
ఏం తింటాకి ఏం లేదు.
అందు గురించి ఏముందంటే అది అతన్ని కొంచెం గురి పెట్టుకొని చేస్తే అది ఇంకా మంచి పని చేసినట్టు అవుతుంది అతను.
ఓకే అండి.
అదే అండి, అతను చేసి అన్ని మంచి పనులు చేస్తున్నారు.
Thanks అండి.